Ram Talk తిరిగి స్వాగతం. కులం కులం కులం, ఎక్కడ పట్టినా ఇదే గొడవ. వీడు మనవాడా తన అవతలవాడా? సమాజం ఎటుపోతా ఉంది. అంబేద్కర్ కులరహిత సమాజాన్ని కోరుకున్నాడు. కన్షీరామ్ రిజర్వేషన్ల ముఖ్యం కాదు, రాజ్యాధికారం ముఖ్యమని చెప్పి చెప్పాడు. కాకపోతే ఈ సామాజిక అంతరాలు ఉన్నంతకాలం రిజర్వేషన్లు ఉండాలని చెప్పి కోరుకున్నారు తప్పితే అది శాశ్వతం అని చెప్పలేదు. కాకపోతే కులరహిత సమాజం దిశగా అడుగులు పడుతున్నాయా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. నిజం చెప్పాలంటే వాళ్ళ కొత్త తరం వాళ్ళు అంత ఇదిగా లేరండి. చదువుకొని బయటికి వెళ్ళిన వాళ్ళకి, అసలు నగరాల్లో ఉండే వాళ్ళకి, బయట విదేశాలకు వెళ్ళిన వాళ్ళకి కులాన్ని పెద్దగా పట్టించుకుంటున్న వాళ్ళు లేరు. కొంతమంది ఉంటే ఉండొచ్చు కానీ ఎక్కువ మంది మాత్రం నవతరంలో అది లేదు. కులాంతర వివాహాలు చేసుకుంటున్నారు, మతాంతర వివాహాలు చేసుకుంటున్నారు. సో కాబట్టి అది మనకి ఇక్కడ దీన్ని రాజకీయ నాయకులే రెచ్చగొడుతున్నారని నాకు అనిపిస్తూ ఉంది. అది పర్టికులర్గా రాహుల్ గాంధీ ఏమన్నా అంబేద్కరా? రాహుల్ గాంధీ ఏమైనా కన్షీరామా? ఆయనకు అంత నిబద్ధత ఉందా? మరి నిబద్ధత ఉంటే ఇవన్నీ ఎందుకండి? వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి కదా, కర్ణాటకలో అమలు చేయొచ్చు కదా. ఆల్రెడీ కులగణన జరిగింది కదా కర్ణాటకలో. మరి సిద్ధరామయ్య ప్రభుత్వం ఉంది కదా, ఆయన చేత ఆ ఆ సెన్సస్ని బయటికి తీసుకురావచ్చు కదా, ఎందుకు చేయడు? మరి హిమాచల్ ప్రదేశ్లో అడగమనండి, కులగణన చేయించమనండి. ఇక్కడ మాట్లాడుతున్నాడు దక్షిణాదిని వచ్చి, హిమాచల్ ప్రదేశ్ సుఖ్దేవ్ సింగ్ ద్వారా కులగణన చేయమని చెప్పండి. రేవంత్ రెడ్డి అసలు వీళ్ళకి అర్థం కాదు మాట, ప్రతి దాంట్లో కులాన్ని చూస్తూ ఉంటే. ఎవరన్నా జర్నలిస్టు రాహుల్ గాంధీని ప్రశ్నించేటట్టయితే అసలు నువ్వెవరు, నీ యజమాని ఏంటి, మీరందరూ అప్పర్ క్యాస్ట్లు, నువ్వు అడిగింది ప్రశ్న ఏంటి, నువ్వు అడిగి ఆయన అడిగే ప్రశ్న ఏంటి? నిన్న హల్వా జరిగితే నిర్మలమ్మ నిర్మల ఆ చుట్టుపక్కల ఉన్న అధికారులు ఎవరు, వాళ్ళందరూ ఏ కులం? అసలు ఇంత సిగ్గుమాలినటువంటి దారుణ దారుణంగా మళ్ళా తనని కులం క్వశ్చన్ చేస్తే వెంటనే గుర్తుకొస్తుంది, ఆ అసలు కులం క్వశ్చన్ చేయటం ఏంటి? అరే కులగణన కావాలని కోరుకుంటున్నావు ఒకవైపు, నిన్ను మాత్రం కులం అడగకూడదు.
అసలు నీకైనా అధికారుల్లో కులం కనపడిందే, రేవంత్ రెడ్డిలో కులం కనపడలేదా? సుఖదేవ్ సింగ్ హిమాచల్ ముఖ్యమంత్రి దగ్గర కులం కనపడలేదా నీకు? అంటే నీకు ఒక నీతి, ఇంకొకరికి ఇంకో నీతి. అక్కడ దాకా ఎందుకండి? నిర్మలమ్మ కరెక్ట్గానే చెప్పింది కదా, చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అని చెప్పి. మీ రాహుల్ గాంధీ రా రాజీవ్ గాంధీ ఫౌండేషన్లో కులం కనపడలేదా? ఒక్క ట్రస్టీ కూడా మరి బీసీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు లేరే. మీ రాజ రాహు రాజీవ్ గాంధీ చారిటబుల్ ట్రస్ట్లో కనపడలేదా? అంటే చెప్పటానికి శ్రీరంగ నీతులు ఏదో సామెత ఉంది పక్కది, ఆ రెండోది నేను అంటే బాగుండదు. మరి ఇవాళ దాన్ని అట్లా కాకుండా ఏ ఏ విధంగా అనుకోవాలి అసలు దీన్ని? అసలు ఏమనాలో రాహుల్ గాంధీని గురించి అసలు ఇంత ఇంత దారుణ దారుణమైన పర్సన్. చక్రవ్యూహంలో మోడీని గురించి మాట్లాడావు, నిన్ను మాట్లాడితే నువ్వు వెంటనే రియాక్ట్ అవుతావు, కానీ మోడీని గురించి నువ్వు ఏది పడితే అది మాట్లాడచ్చు. అమిత్ షాని గురించి మాట్లాడావు, ఓకే, వాళ్ళు రాజకీయ నాయకులు. అజిత్ దోవెల్ని ఎందుకు తీసుకొచ్చావండి? ఏ విధంగా అజిత్ దోవెల్ దీంట్లో అవుతాడు? ఆయన ఏమైనా రాజకీయ నాయకుడా? ఆయన దేశానికి భద్రత ఇస్తున్నాడండి. మీ హయాంలో, యూపీఏ హయాంలో ఎన్ని ట్రైన్ బ్లాస్టులు జరిగినాయి, ఎన్ని బాంబ్ బ్లాస్టులు జరిగినాయి, అసలు జీవితానికే భద్రత లేకుండా ఏర్పడినటువంటి పరిస్థితుల్లో గత పది సంవత్సరాలు అజిత్ దోవెల్ మనం హాయిగా నిద్రపోయేటట్టు చేయగలుగుతున్నాడు. జాతీయ భద్రతా సలహాదారుణ్ణి మీరు చక్రవ్యూహం పేరుతోటి రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆయన ఆయనేం మాట్లాడలేడు కదా, ఆయన మరి ప్రభుత్వ అధికారిగా ఆయన ఏం మాట్లాడలేడు. నువ్వు నువ్వేం మాట్లాడినా కూడా నోరు తెరవడాలని దీంట్లోకి లాగి ఆయన నిజంగా ఈ దేశానికి ఎంత సేవ చేశాడండి అజిత్ అజిత్ దోవెల్. ఆయన్ని పట్టుకుని నువ్వు ఇలా మాట్లాడతావా, దీంట్లో తీసుకొస్తావా? ఇంతకన్నా సిగ్గుమాలినటువంటి రాజకీయ నాయకుడు ఇంకొకరు ఉంటారా? నేను ఆ పదం ఎందుకు వాడుతున్నానంటే ఎవరైనా రాహుల్ గాంధీ మీద అభిమానులు ఉన్నారైనా సరే నాకు ఎక్కడ కోపం వచ్చిందంటే మిగతా అన్నీ పర్వాలేదండి, అజిత్ దోవెల్ లాంటి జాతీయ భద్రతా సలహాదారుని తీసుకొచ్చి దీంట్లోకి ఇరికించడం అంటే ఆయన జాతీయ భద్రత కోసం ఉన్నాడండి. అక్కడ మనందరూ హాయిగా నిద్రపోవటానికి ఉన్నారండి. వదిలిపెట్టేద్దాం ఈ రాహుల్ గాంధీ ఇంత దరిద్రపు నాయకుడిని నేను జీవితంలో చూడలే. నేను అనకూడదు ఆ మాట, నాకు ఇప్పుడు అనాలని అనిపిస్తుంది. అసలు ఈ కులగ కులగణన కోరటంలో అంతర్యం ఏంటండి? ఆయన అన్నాడు కదా, ఎవ ఎంతమంది ఉంటే అంత హక్కులు ఉండాలని చెప్పి. అంటే ఏంటి, దీని ప్రకారంగా రిజర్వేషన్ సీలింగ్ ఎత్తేసేయాలి, యాభై శాతం ఉండకూడదు, ఇదే కదా వాళ్ళ ఉద్దేశం.
ఏదైనా ఆధునిక ప్రజాస్వామ్యంలో ఈ పద్ధతుల్లో జరిగే అవకాశం ఉందండి? సుప్రీంకోర్టు యాభై శాతం సీలింగ్ ఎందుకు పెట్టింది? రిజర్వేషన్లు వ్యతిరేకించాల సుప్రీంకోర్టు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకు పెట్టింది సీలింగు? అటు సామాజిక న్యాయం, ఇటు మెరిట్, రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పింది. మెరిట్ని పూర్తిగా తీసేయాలంటే ఎట్లా కుదురుతుందండి? ఆ మెరిట్లో ఈ అన్ని కమ్యూనిటీలో వస్తాయి కదా. మెరిట్ ప్రాతిపదిక కాకపోతే ఆధునిక సమాజం అభివృద్ధి జరిగే అవకాశమే లేదండి. కాకపోతే భారత్లో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి, చారిత్రక అవసరం ఉంది కాబట్టి యాభై శాతం రిజర్వేషన్లకి యాభై శాతం మెరిట్ అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చినటువంటి దాన్ని దాన్ని ఎత్తేయటానికి వేసేటువంటి పన్నాగాల్లోనే కులగణన అడుగుతున్నారు. ఏ విధంగా ఇది సబబవుతుంది? ఇప్పటికే కులాల పేరుతోటి కొట్టుకుంటున్నాం, తన్నుకుంటున్నాం, ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అయినా మనకి బుద్ధి రాదు. సమాజం ఎప్పటికీ అందరం కలిసి ఒకటవుతామనేటువంటి ఆలోచన లేకుండా ఎవరో మాట్లాడితే నేను ఒప్పుకుంటాను. ఒక బాధ్యతాయుతంగా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఈ పద్ధతిలో మాట్లాడటం ఏంటి? రిజర్వేషన్లు తీసేయాలని చెప్పి ఎవరు చెప్పరు, సంస్కరణలు కావాలని చెప్పింది సుప్రీంకోర్టు. క్రీమీ లేయర్ పెట్టమంది. అట్లానే ఆ అందుట్లో కూడా ఉపవర్గీకరణ తీసుకొచ్చి ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి ఇవ్వమని చెప్పింది. తప్పెలా అవుతుంది? దాని మీద రాహుల్ గాంధీ స్టాండ్ ఏంటి? రాహుల్ గాంధీ ఇంతవరకు నోరు ఇప్పలా దాని గురించి. ఇటువంటివి మాట్లాడు రెచ్చగొట్టడానికి. నిజం చెప్పాలంటే ఆయన మరి మాట్లాడాలనుకుంటే చాలా ఉన్నాయి ఇవాళ. నేను మరి మిగతా మతస్థుల్లో డిఫరెన్సెస్ లేవా? అష్రాఫ్లు, అస్లాఫ్లు, మరి వాళ్ళకి మరి మీరు తేడా ఇవాళ రాజకీయ నాయకత్వం కానీ అన్నీ కూడా అష్రాఫ్లే అనుభవిస్తున్నారు. మరి మిగతా వాళ్ళు వెనకబడిన తరగతుల నుంచి కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు ముస్లిం వర్గాల్లో అనుభవించట్లేదు కదా, వాళ్ళకెందుకు రిజర్వేషన్ కావాలని అడగరు? వాళ్ళకు కూడా కులగణన జరగాలని కదా అడగరు. కులం అనేది అన్ని మతాల్లో ఉంది భారత్లో. ఎందుకంటే భారత్లో దాన్ని వదిలిపెట్టే పరిస్థితే లేదు. ఎందుకంటే ఎక్కడా మీరు దళిత క్రిస్టియన్లు, రెడ్డి క్రిస్టియన్లు, కమ్మ క్రిస్టియన్లు అనుకునేటువంటి దశలో మనం ఉన్నాం ఇవాళ. సో కాబట్టి కులం లేని మతం అంటూ లేదండి ఇవాళ. అలా చూసుకున్నప్పుడు అన్ని మతాల్లోనూ ఉంది. సో నా పాయింట్ ఒకటేనండి, దీన్ని మనము తగ్గించుకునే ప్రయత్నం చేద్దామా, పెంచుకునే ప్రయత్నం చేద్దాం? యాభై శాతం రిజర్వేషన్లు సుప్రీంకోర్టు తీర్పును గౌరవిద్దాం. యాక్చువల్గా యాభై శాతం కాదు, ఇవాళ అరవై శాతం అయింది. అంటే మరి మిగతా వాళ్ళ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అని ఇంకో పది శాతం చేర్చారు. అంటే మెరిట్కి ఉంది ఇవాళ కేవలం నలభై శాతం అండి. ఇది కూడా తీసేస్తారా? నలభై శాతం కూడా మెరిట్కి ఇవ్వరా సమాజంలో? మీరు ఏ కులం అన్నది ఆలోచించొద్దండి. ఇటువంటి ఆలోచించేటప్పుడు మెరిట్ ఉందా దీంట్లో లేదని ఆలోచించండి. నేనే కులం అని ఆలోచించుకోవద్దండి దయచేసి.
ఏది ఏమైనా రాహుల్ గాంధీ లాంటి ఇంతటి దరిద్రపు నాయకుడు నేనైతే చూడలేదు. ఆ పదం వాడకూడదు, అన్పార్లమెంటరీ అయితే క్షమించండి. ఎందుకనంటే నాకు అన్నిటికన్నా కోపం అజిత్ దోవల్ని తీసుకొచ్చి రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఇరికించటం అనేది అంతకన్నా దారుణ దారుణమైంది రెండోది లేదు. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.